Audio Jungle.
నా గురించి అడ్డగోలుగా మాట్లాడిండు, నా గురించి అడ్డగోలుగా మాట్లాడిండు. uttam kumar reddy గాడు అన్నాడు, ఒక తల్లికి తండ్రికి పుట్టిన అన్నాడు, మొగోడా అన్నాడు, అడ్డగోలుగా అవమానకరంగా మాట్లాడిండు. కేసీఆర్ బట్టలిప్పి తిప్పి మన నిజ స్వరూపం తెలంగాణ ప్రజలకు చూపెట్టాలి. ఈ మోసగాడు, ఈ అబద్ధాల కోరు, అదేదో ఆయన మాటలతోని అబద్ధాలు చెప్పి చెప్పి అదో పెద్ద పోజులు కొట్టి మొత్తం తెలంగాణని మోసం చేస్తున్నాడు. నా గురించి అడ్డగోలుగా మాట్లాడితే నేను ఒకటే విషయం చెప్తున్నా, నేనే వయసులో అయితే భారతదేశానికి చైనా పాకిస్తాన్ బార్డర్లలో యుద్ధ విమానాల పైలట్ గా MiG-21, MiG-23 విమానాలు ప్రాణాలు సైతం లెక్క చేయకుండా భారత రక్షణకి సేవలు అందించాను. ఆ వయసులో ఈయన దొంగ పాస్పోర్ట్లు, దొంగ వీసాలు, దుబాయ్ ఏజెంట్ గా పనిచేసిండు. ఈయన దుబాయ్ ఏజెంట్ బ్రోకర్ గా పనిచేసిండు. నేను ఆన్ రికార్డ్ చెప్తున్నా, రికార్డ్ చేసుకొని ఏమన్నా పొరపాటైతే చెప్పాలి ఎవరన్నా. ఈయన ఎందరినో మోసం చేసిండు ఆ వయసులో కూడా. మోసం చేస్తే ఢిల్లీలో ఈయనని ఇట్లా మోసపోయిన వాళ్ళు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే ఢిల్లీలో పోలీస్ స్టేషన్ లో ఈయన పోలీస్ స్టేషన్ లో కూర్చోబెడితే ఇప్పుడు ఎం సత్యనారాయణరావు ఇంకా మనతోనే ఉన్నారు. ఆనాడు ఏఐసిసి జనరల్ సెక్రటరీ, ఆనాడు ఎంపీ. ఆయన పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి చంద్రశేఖరరావుని పోలీస్ స్టేషన్ నుంచి విడిపించాడు. ఇది ఈయన చరిత్ర. ఆయన ఏమంటాడు, నాకు స్పష్టంగా గుర్తుంది, తెలంగాణ ఉద్యమంలో నేను నా ముసలమ్మనే, నా కొడుకు బిడ్డ అమెరికాలో ఉన్నారు, వాళ్ళు వాపసు రారు, నేను మొత్తం తెలంగాణకి జీవితం అంకితం చేస్తున్నా, నేను ఏం పదవి తీసుకోను, దళిత ముఖ్యమంత్రి, నేను కాపలా కుక్కగా ఉంటా అన్నాడు. మిస్టర్ కేసీఆర్, నువ్వేమో మోసం చేసినావు, మా విషయంలో మేము ఆదర్శంగా బతుకుతున్నాం. నేను నా సతీమణి ఇద్దరు ఎమ్మెల్యేలం, మాకు పిల్లలు లేరు, ఈ తెలంగాణ ప్రజలే మా పిల్లలు అనుకున్నట్టుగా నిస్వార్థంగా నిజాయితీగా పనిచేస్తున్నావు. అసలు నువ్వు నా గురించి మాట్లాడటం ఇది అవమానకరం. నేను తప్పనిసరిగా ప్రతిరోజు కేసీఆర్ విషయాలు, ఇటువంటి నిజాలు తెలంగాణ సమాజానికి చెప్పడం ఇది ఒక చారిత్రాత్మక అవసరంగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఆ రోజు దీక్ష విరమించిన తర్వాత 20 తారీఖున 20 డిసెంబర్ ఆ రోజు ఇది సాక్షి పేపర్లో వచ్చిన ఆర్టికల్. అంటే రెచ్చగొట్టింది ఈయన్నే. దీక్ష విరమించిన తర్వాత 4 లక్షల మంది చచ్చినా తెలంగాణ పోరు ఆగదు. అంటే తెలంగాణ పిల్లలని ఆత్మహత్యల దిశగా ప్రేరేపించింది ఈయననే. అలా సిద్దిపేటలో 30 నవంబర్కి హరీష్ రావు పెట్రోల్ పోసుకుంటు కానీ అంతకంటే ఏం చేయలే. ఆ ఉదంతంతో తెలంగాణ బిడ్డలు చాలా మంది జీవితాలు బలైపోయినాయి. కనీసం తెలంగాణ కోసం ఆత్మ బలిదానం చేసుకున్న పిల్లల కుటుంబాలను కూడా ఇప్పటి వరకు ఆదుకోని సిగ్గు లజ్జ లేని ముఖ్యమంత్రి కేసీఆర్. అదేవిధంగా ఈయన ఏప్రిల్ 1, 2001లో పార్టీ స్టార్ట్ చేసిండు. పార్టీ స్టార్ట్ చేసినాక ఆయన ఏనాడు కూడా 15th ఆగస్ట్కి ఫ్లాగ్ హాయిస్టింగ్ చేసేది చాలా తక్కువ. నేను ఎందుకంటే ఆయనకు ఆ జాతీయ భావం లేదు. ముఖ్యమంత్రిగా అంబేద్కర్ స్టాచ్యూకి, జగజీవన్ రామ్ స్టాచ్యూకి, వారి జయంతి వర్ధంతులకి కనీసం దండేసి నివాళులర్పించే అంత ఒక డిగ్నిఫైడ్ బిహేవియర్ కూడా ఆయనకు లేదు. కేవలం తెలంగాణ అనే ఒక ముసుగు పెట్టుకొని ఈయన ఆయన కొడుకు జనం మీద పడి దోచుకొని ఆ దోచుకున్న సొమ్ముతో ఎలక్షన్స్ గెలిచే ప్రయత్నం భాగంగా అడ్డగోలుగా మాట్లాడుతున్నాడు. అసలు ఈయన మొహానికి మనం ఎవరితో పొత్తు పెట్టుకుంటే ఈయనకేంది? అరే తెలంగాణ రావద్దు అని కొట్లాడేసిన ఎంఐఎంతో నువ్వు పొత్తు పెట్టుకుంటావు, నువ్వే ఫ్రెండ్లీ పార్టీ అంటావు. 6 సెప్టెంబర్న నువ్వే అంటావు కాంగ్రెస్ పార్టీ ఎవరితో పొత్తు పెట్టుకుంటే నాకేం సంబంధం లేదు, మేము 50% ఓటింగ్ దాటుతున్నామని. మరి మీరు 50% దాటుతుంటే కాంగ్రెస్ పార్టీ ఎవరితో పొత్తు పెట్టుకుంటే నీకు సంబంధం ఏంటిది? 2009లో నువ్వు తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోలేదా? మరి ఈ విధంగా మాట్లాడితే అబద్ధాలు, నోరు తెరిస్తే అబద్ధాలు, ప్రతి నిమిషం మోసం. ఇది గమనించాలి. మరి తెలంగాణ కాంగ్రెస్ లో కార్యకర్తలకు నేను మనం చేస్తున్నా, ఈ 60 రోజులు ఎవరు కూడా ఒక్క నిమిషం వేస్ట్ చేయకుండా పని చేయాలి, మనం గెలవాలి, ప్రభుత్వం ఏర్పాటు చేయాలి, వీళ్ళందరి సంగతి చూస్తామని చెప్పి నేను మనం చేస్తున్నాం.
దయచేసి తెలంగాణ నలుమూలల్లో కార్యకర్తలకి మీడియా ద్వారా అపీల్ చేస్తున్నా, ఏ పోరాటానికి ఏ త్యాగానికి మన ప్రాణాలు కూడా లెక్క చేయకుండా పోరాటం చేయాలి. ఈ ముదునష్టపు కేసీఆర్ పరిపాలనలో తెలంగాణ సమాజంలో అన్ని విధాలుగా మోసపోయిన ప్రతి వర్గానికి మనం చెప్పాలి, కాంగ్రెస్ అభ్యర్థులు ఎవరైనా సరే మనం గెలిపించే విధంగా ప్రయత్నం చేయాలి అని చెప్పి నేను మనవి చేసుకుంటూ, మరి ఇప్పుడు నాకు ఇంకో ముఖ్యమైన కార్యక్రమం ఉంది కాబట్టి నాకు మీరు అందరూ అనుమతిస్తే నేను బయలుదేరుతానని మనవి చేస్తూ ముగించుకుంటాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.